ఇక్కడ మీకు మొదటి పాఠం ఏంటంటే, మన జీవితాల్లో, మన భౌతిక జీవితంలోనూ ఆత్మీయ జీవితంలోనూ మనం ఆశించిన ఫలాలు మనం చూడాలంటే, దేవుని ఆశ్చర్యమైన కార్యములు మనం చూడాలంటే షరతు ఒక్కటే, ఆయన మీతో చెప్పునది చేయుడి. దాని విషయంలో జాగ్రత్తగా చూసుకో. మీలో ఎవనికైనాను సంతోషము కలిగినా ప్రభు ఏం చెప్పాడు? కీర్తన పాడవలెను అన్నాడు తన గ్రంథంలో. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను అని ప్రభు చెప్పాడు కనుక ప్రార్థన చేస్తే చాలు. ప్రార్థన చేసావా? శ్రమ సంభవించింది, నువ్వు డీల్ చేసుకోలేకపోయావు, ప్రార్థన చేసావా? ప్రార్థన చేసి చెప్పు, ప్రభువా నువ్వు నాతో చెప్పినది నేను చేశాను అని. నువ్వు నాతో ఏది చెప్పావో, శ్రమ సంభవించినా ప్రార్థన చేయమన్నావు కదా, నేను చేశాను, ఇక మిగిలింది నువ్వే చూసుకో ప్రభు. ఆయన చూసుకుంటాడు తప్పనిసరిగా. అయితే ఇట్లా ప్రతి విషయంలో మీలో ఎవనికైనానో వ్యాధి కలిగిందా, మీలో ఎవడైనానో రోగి అయి ఉన్నాడా, అట్లయితే అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు వచ్చి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేస్తారు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. అతడు పాపములు చేసిన వాడైతే పాపములు క్షమింపబడును. ప్రభు అతన్ని లేపును. ప్రభు ఏం చెప్పాడు? మూడవ మాట, సంతోషం కలిగిందా పాటలు పాడుకోమన్నాడు. శ్రమ కలిగిందా ప్రార్థన చేయి అన్నాడు. మీలో ఎవరికైనా రోగం కలిగిందా సంఘపు పెద్దలను పిలిచి, ఆత్మీయ నాయకుల్ని పిలిచి నూనె రాసి ప్రార్థన చేయించుకోండి, స్వస్థత కలిగిద్ది అన్నాడు. పాపాలు కూడా క్షమింపబడతాయి అన్నాడు. వారు వచ్చి వీరి కోసం ప్రార్థించినప్పుడు ప్రభు వారి పాపములు క్షమించి అతన్ని స్వస్థపరుస్తాడు ఆ రోగిని. ఇలాగా ఏ ఏ సందర్భాల్లో ఏమేం చేయాలో మొత్తం చెప్పాడు తన గ్రంథంలో. ఆర్థిక పరంగా నీవు ఆశీర్వదించబడగోరుతున్నావా? అట్లయితే నీ రాబడి అంతట్లో నుండి నీవు వర్ధిల్లిన కొలది దేవుని పనికి తోడ్పాటు అందించు, నీ అభివృద్ధిని ఎవడో ఆపలేడని చెప్పాడు. అర్థమైందా? వెదజల్లి అభివృద్ధికి వచ్చువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు అనే మాట కూడా ఉంది. వెదజల్లిన వాడు దేవుని పనిలో అభివృద్ధి పొందుతాడు. దేవుని కొరకు చేసే విషయంలో చెయ్యి కొరత చేసిన వాడు దారిద్ర్యంలోకి దిగిపోతాడు, లేమికి వచ్చే అవకాశం ఉందనే మాట గ్రంథంలో ఉంది. నేను చెప్పానా? అందులో ఉందా? రైట్. అలాగున ఆర్థిక విషయాల్లో కానీ ఆత్మీయ విషయంలో కానీ మనం ఏ సందర్భానికి ఎలా స్పందించాలో మొత్తం గ్రంథంలో ఆయన రాయించి పెట్టాడు భక్తుల ద్వారా. పాత నిబంధనలోనేమో నీ రాబడి అంతటిలో నుండి పదియవ భాగము అన్నాడు. క్రొత్త నిబంధనలో పౌలు ద్వారా ఏమన్నాడో తెలుసా? తాను వర్ధిల్లిన కొలది ఒకడు తోడ్పాటు అందించవచ్చు దేవుని పనికి అన్నాడు.
పాత నిబంధనలు అయితే ఓన్లీ ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీ రాబడి అంతటిలో నుండి పదియవ భాగము తెచ్చి నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? మీరు అనేక సార్లు నా యొద్ద దొంగిలుచూనే ఉన్నారు. దేని విషయములో మేము దొంగిలితిమని నీ యొద్ద దొంగిలితిమని మీరు అందరూ పదియవ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి అన్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే దేవుని కొరకు కేటాయించాల్సిన దానిని మనం కేటాయించినప్పుడు మనం దొంగతనము చేసిన దాఖలాలోకి వస్తున్నామన్నది దేవుని వాక్యం ఇస్తున్న సాక్ష్యం. నేను నిన్ను నూరంతలుగా ఆశీర్వదించి అందులో పదంతలు నూరంతలుగా ఆశీర్వదించి తొంభై అంతలు నీ దగ్గర పెట్టుకొని పదింతలు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రా అని నేను నీకు చెప్పా. ఎందుకు చెప్పా? చదువు. ఈ జనులు అందరూ నా యొద్ద దొంగిలిచూనే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. అమ్మ, ఎంత భయంకరమైన మాట చూడండి.
నా
చదువు.
నా నా మందిరములో ఆహారముండునట్లు
అదుగదుగో ఎందుకు తెమ్మన్నాడో అక్కడ చెప్తున్నాడు. నా మందిరములో ఆహారం ఉండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల.
గమనించండి, దేని విషయంలో కూడా నన్ను శోధిస్తే చంపుతానన్న దేవుడు ఇక్కడ మీకు కలిగిన దానిలో నుండి నేను మిమ్మల్ని ఆశీర్వదించి మీకు నూరంతలు ఇస్తే అందులో పదంతలు నా సన్నిధికి ఎందుకు? నా మందిరములో ఆహారం ఉండునట్లు. ఆయన మందిరములో ఆహారం ఎవరి కోసం? బీదలు, దీనులు, అంగహీనులు, విధవరాండ్రు, వ్యాధిగ్రస్తులు, దిక్కులేని వారు, అనాథలు, అభాగ్యులు, అనేక మంది దేవుని సన్నిధిని గాచుకుంటారు. అలాంటి వాళ్ళందరికీ అంత ఆహారం దొరికేదానికి నా మందిరంలో ఎప్పుడు సమృద్ధిగా ఆహారం ఉండాలి. ఈ మతోన్మాద దరిద్రులకి ఈ సంగతి తెలియదుగా. మతోన్మాదం నిండిపోయిన దరిద్రులకి ఈ సంగతి తెలియదు కదా. యేసు ప్రభు అడిగాడు, యేసు ప్రభు అడిగాడు దశంభాగం, యేసు ప్రభు అడిగాడు దశ. ఒరే యేసు ప్రభు కోసం కాదురా దిక్కుమాలినోడా, నా మందిరములో ఆహారం ఉండునట్లు. దేవుని మందిరం అన్నప్పుడు అంగహీనులు అంటే వికలాంగులు ఉంటారు, దిక్కులేని వారు ఉంటారు, అనాథలు ఉంటారు, అభాగ్యులు ఉంటారు, విధవరాండ్రు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. ఎవరు పట్టించుకొని ముసలి వాళ్ళు, అనాథలు అనగానే ఓన్లీ అనాథ పిల్లలు అనుకోకండి. కొంతమంది వృద్ధులు ఉంటారు, వాళ్ళకి ఎవరు ఉండరు, అందరినీ కోల్పోయి ఉంటారు, వాళ్ళు కూడా అనాథలే. అలాంటి వృద్ధులు, దిక్కులేని వాళ్ళు ఎంతోమంది సన్నిధిని కాసుకొని బతుకుతూ ఉంటారు. వాళ్ళకి అంత అన్నం దొరకటానికి, అంత ఆహారం దొరకటానికి మందిరంలో ఎప్పుడూ సమృద్ధి ఉండాలి.
అందుకని పాత నిబంధన క్రమంలోనేమో నీ రాబడి అంతటిలో నుండి పదియవ భాగమును నేను నీకు వంద ఇస్తా, పది తీసుకొచ్చి నా మందిరంలో ఉంచు, తొంభై నువ్వు వాడుకో. ఇలా చేసి నన్ను శోధించు, నేను మళ్ళా నీకు ఇస్తానో ఏనో చూడు. నీకోసం ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపత్యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడు అక్కడ ఉంది. కానీ కొంతమందికి మిగిలిన చెత్త ఖర్చులు ఎన్నిటికైనా పెట్టబుద్ధి అయితే కానీ దేవుని కోసం రాబడిలో నుండి దేవుడు వంద రూపాయలు ఇస్తే పది రూపాయలు తీయటానికి మనసు రాదు. కొంతమంది మనసు చెప్తాను, వంద వస్తే పది ఈజీగా తీయగలుగుతారు, వెయ్యి వస్తే వంద తీయగలుగుతారు, కానీ పదివేలు వస్తే వెయ్యి తీయగలుగుతారు, కానీ పది లక్షలు వస్తే లక్ష తీయబుద్ధి కాదు. వామ్మ లక్ష రూపాయలే, వామ్మ లక్ష రూ వా కోటి రూపాయలు వస్తే పది లక్షలు, పది లక్షలు ఏం చేసుకుంటాడు ఆయన అసలు? పాడు చేసుకుంటాడు. మంచోడు బుద్ధి మాంసం దగ్గర అని ఒక్కొక్కళ్ళు బుద్ధి ఇట్ట బయటపడతా ఉంటుంది. కొంతమంది బుద్ధి సహజంగా అనుకునేది ఏంటంటే ఇదంతా పాస్టర్కే కదా, ఇదంతా పాస్టర్కే కదా. నేను అంటున్నాను, ఇట్లా సేవకులు దశం భాగాలు, సేవకులు పదేవ భాగాలని విమర్శించే దౌర్భాగ్యులకు చెప్తున్న సమాధానం ఏంటంటే, రే బాబా ఇదంతా సేవకుడిగా, సేవకుడి కంటే సేవకుడిని ఎత్తిన చాలా ఖర్చు ఉంటుంది రా నాయన. సేవకుడి దగ్గర చాలా బాధ్యత ఉంది, సేవకుడికి చాలా ఖర్చు ఉంటుంది. మరి ఒక మందిరాన్ని నడిపించాలి, ఒక మందిరాన్ని రొటేట్ చేయాలంటే కరెంటు బిల్లుల దగ్గర నుంచి, జనరేటర్ ఆయిల్ దగ్గర నుంచి, వాళ్ళు కూర్చునేటువంటి పరికరాల దగ్గర నుంచి, వాళ్ళకి సౌండ్ సిస్టమ్ వినపడే దగ్గర నుంచి, ఈజీగా చెప్తున్నా, ఇప్పుడు మీ అందరికీ వినపడే సౌండ్ సిస్టమ్ ఖరీదు ఎంత ఉంటుందో తెలుసా? ఇంచుమించు అరవై నుంచి ఎనభై లక్షల దాకా ఉంటుంది. వామ్మో అనిపిస్తుంది కదా. అది చాలకనే మీరు ఇంకా మాకిన పట్ల మాకిన పట్ల అంటున్నారు. అందరికి వినపడేటట్టు పెట్టాలంటే కోటిన్నర దేవాల. మరి ఎవరు, మా తాత ఇస్తాడా, మీ తాత ఇస్తాడా, లేకపోతే విమర్శించే ఆ దరిద్రుడు ఇస్తాడా? వాడు పోయి మళ్ళీ అన్ని బాగానే వదిలించుకొని వస్తుంటాడు. అరికాలు మొదలు నడినెత్తి వరకు సమస్తం క్షౌరం చేయించుకుని బాగానే వదిలించుకొని వస్తాడు. మనల్ని ఎగతాళి చేస్తూ ఉంటాడు. సెంటు స్థలం కదిలించండి ఎంత అయిద్దో. మరి ఇంత పెద్ద ఇంత పెద్ద స్థలం సేకరించి దీనికి పైసలు కట్టి, మీరు కూర్చోవడానికి పైన షెడ్ వేసి, నెత్తి మీద ఏనుగంత ఫ్యాన్లు పెట్టి, దేవునికి స్తోత్రం. ఏమంటే మళ్ళీ ఏది తక్కువ కాకూడదు. ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి? ఒక్కసారి ఆలోచించండి. వెటకారాలు చేయటం, విమర్శలు చేయటం ఏంది? వాళ్ళకైనా చేత అయింది, లేకపోతే ఇటు ఎగతాళి చేసే వాళ్ళకైనా చేత అయింది. అందులో అన్ని ఆరితేరు వచ్చి ఉన్నాయడ.
ఒకడు తెలియక మాట్లాడుతూ ఉంటారు, తెలుసుకొని మాట్లాడాల. నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి అని ఎందుకన్నాడు? మందిరపు అవసరాలు ఉంటాయి. అది పాత నిబంధనలో చెప్పినటువంటి క్రమం. అది రాబడి అంతటిలో నుండి పదియవ భాగం. క్రొత్త నిబంధనలో ఏం చెప్పాడో తెలుసా? చూడండి, అది కూడా చూడండి. దేవుడు మీతో ఏమి చెప్పునో అది మీరు చెయ్యండి అన్నాడు. పదహారో అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక పదహారో అధ్యాయము రెండవ వచనం చూడు.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
అది వర్ధిల్లిన కొలది, దేవుడు నిన్నెంత ఆశీర్వదించాడో ఆ వర్ధిల్లిన కొలది నీ రాబడిలో నుండి దేవుని కొరకు నువ్వు కేటాయించవాయా, కేటాయించవమ్మా? దేవుని కొరకు ఇచ్చి లేమికి వచ్చిన వాళ్ళు లేరు, దరిద్రులైన వాళ్ళు లేరు, బీదలైన వాళ్ళు లేరు, సమృద్ధిగా ఆశీర్వదించబడిన వాళ్ళే. ఇది మీ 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 సొమ్ము నాశించి ఈ మాట చెప్తున్నానా నేను? మీ సొమ్ము నాశించి ఈ మాట చెప్తున్నానా? లేదు లేదు, సందర్భంలో అంశములో వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. ఎందుకంటే మీరంతా ఆత్మీయంగా బలపడిన వారు, ఎదిగిన వాళ్ళు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ నా బిడ్డల్లో చాలామంది వాక్యం చదువుకునే అలవాటు ఉన్నోళ్ళు. వాక్యం చదవకుండా ఒట్టిగా సంకలో పెట్టుకుని తిరిగే రకాలు కాదు. వాక్యం చదివేటువంటి బిడ్డలు నాకు దేవుడిచ్చిన బిడ్డలు, వాళ్ళకి తెలుసు వాక్యంలో ఏముందో. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆర్థిక విషయాల్లో కానీ, ఆత్మీయ విషయాల్లో కానీ, భౌతిక విషయాల్లో కానీ, ఎందులోనైనా సరే దేవుని వాగ్దానాలు మనం స్వతంత్రించుకోవాలి, దేవుడు చెప్పినవన్నీ మనం పొందుకోవాలంటే అసలు ముందు దేవుడు ఏం చెప్పాడో మనకు తెలిసి ఉండాలి. ఇంకా ఏం చెప్పాడో తెలుసా? పని చేసుకొని, పనివాడి చేత నీ పొలంలో పని చేయించుకొని, నీ ఇంట్లో పని చేయించుకొని వానికి కూలి ఇయ్యక బిగబట్టొద్దు అన్నాడు యాకోబు రాసిన పత్రిక ఐదులో. వానికి కూలి ఇయ్యక నువ్వు బిగబడితే ఆ కూలి దేవునికి మొర్ర పెడుతుందట. తెలుసా మీకు? మీరు బిగబట్టిన కూలి, కష్టజీవి పొట్టగొట్టి బిగబట్టి దాచిపెట్టావే, ఆ కూలి మొర్ర పెట్టిద్దంట దేవునికి. దేవా, వీడు నన్ను బంధించాడు, నేను వీడికి చెందిన దాన్ని కాదు, నేను వాడి కష్టార్జితాన్నని. చదువు ఐదో అధ్యాయం నాలుగో వచనం.
ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక
ఇదిగో మీ చేలు కోసిన పనివానికి ఇయ్యక
మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టు
మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్ర పెట్టుచున్నది.
మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చియున్నవి.
ఇవన్నీ సీరియస్ మాటలేగా, ఏం తక్కువ ఇవి? చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇట్లాగ పని చేయించుకుంటే పని చేయించుకున్న వానికి ఖచ్చితంగా వాని కూలి వానికి ఇవ్వాలి. నీ దగ్గర పని చేసినోడి కష్టార్జితాన్ని నువ్వు బిగపట్టొద్దు, మోసంగా దరిద్రుడు అవుతావు. ఓకేనా? ఇట్లా చాలా విషయాల్లో దేవుడు మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చెప్పాడండి. బైబిల్ చదివితే అర్థమైద్ది, లేదా వాక్యం జాగ్రత్తగా వింటంటే అర్థమవుతూ ఉంటుంది. విన్నప్పుడే తీర్మానం చేసుకొని, అమ్మో ఇంతకుముందు ఈ దరిద్రం నా దగ్గర ఉంది, ఇక నుంచి ఇలా చేయకూడదు అని జాగ్రత్త పడాలి. వరుసగా చెప్పుకుంటూ వస్తున్నా. సంతోషం కలిగిందా సినిమాకు పోవాలి అని చెప్పాడా? మరి ఏం చెప్పాడు? మీలో ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తన పాడవలెను. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. అలాగే మీలో ఎవడైనాను రోగి ఉన్నాడా సంఘపు పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థింపవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచు. నీవు సమృద్ధిగా ఆశీర్వదించబడగోరుతున్నావా? నీ రాబడిలో నుండి పదియవ భాగమును నా మందిరపు నిధిలోనికి తీసుకొని రా. నా మందిరపు నిధిలోనికి. ఎందుకంటే నా మందిరములో ఆహారం ఉండాలి, మందిర అవసరతలు కూడా దానిలో నుండే తీర్చబడాలి. కొంతమంది మనసు వంద అయితే పది ఈజీ, వెయ్యి అయితే వంద ఈజీ, పదివేలు అయితే వెయ్యి ఈజీ, పది లక్షలైతే లక్ష మనసు రాదు. ఆ మనసు రాని బ్రతుకులు ఈ లక్షలోపే ఆగిపోతాయి. పది లక్షలైనా సరే కోటైనా సరే ఇది దేవుని పనికి దేవునిది ఇది అని ధైర్యం చేసి కేటాయించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి అభివృద్ధి అంతకంతకంతకంతకు వర్ధిల్లుతూ ఉంటుంది. అది నేను చెప్పాలా వాక్యం. నాకిచ్చి నన్ను పరిశోధించండి అన్నాడు. దేవుడు అన్యాయస్తుడు కాడు, మాట ఇచ్చి తప్పేవాడు కాడు. దేవునికి స్తోత్రం. ఒకసారి నిజంగా నేను పరీక్షించా, నిజంగా చేశా. నా జేబులో వంద రూపాయలు ఉంది. ఆ వారం ఆ వంద రూపాయలతో నేను నడపాలి. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను నిజం చెబుతున్నా. సేవారంభపు తొలి దినాలు నేను వేరే మందిరానికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నా. నా జేబులో వంద ఉంది. ఈ వంద రూపాయలతో నేను ఆరు దినాలు గడపాలి. మళ్ళీ ఆదివారం వచ్చిన దాకా నేను ఈ వందతో గడపాలి. పూర్తికాల సేవకు వచ్చాను. కుటుంబం పెద్దది, పిల్లలు ఉన్నారు, మొత్తం దీంతోనే దొరలాలి. నా దగ్గర ఉంది ఎంత? వంద. రోజుకి ఇరవై రూపాయలు పచ్చడి తీసేసి పచ్చడి ఖర్చు తీసేసినా కూడా ఎన్ని రోజులు వచ్చింది? ఐదు రోజులే వచ్చింది. ఆరో రోజు కష్టం. నిజంగా ఈయన ఇవన్నీ పడ్డాడు అంటావని కొంతమంది డౌట్. ఇప్పుడు చూసి అట్ట అనుకుంటారు. మీకు దండం పెడతాను, అలాంటి అనుభవాల్లో కూడా తెచ్చాడు దేవుడు నన్ను. అలా చెక్కుకొచ్చాడు మహానుభావుడు నన్ను. పేదరికం యొక్క అట్టడుగు స్థితిని చూపించాడు. అలాగే ఒక ఉన్నత స్థితిలో ఉన్నవాడు పొందే అనుభవాలు కూడా చూపించాడు దేవుడు.
దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి. చూపించాడు దేవుడు. సైకిల్ లేకుండా కాలినడకం తిరిగిన అనుభవాలు చూపించాడు. విమానం కూడా ఎక్కించి తిప్పాడు. రెండు చూపించాడు. నేను మోకాళ్ళుని ప్రార్థన చేస్తా ఉన్నాను. సడన్గా నాకు నా జేబులో ఉన్న వంద గుర్తొచ్చింది. వేరే మందిరం దగ్గరికి వెళ్ళి ప్రార్థనలో ఉన్నాను నేను. సడన్గా నాకు గుర్తొచ్చింది. అయినా టెస్ట్ చేద్దాం దేవుడు ఏం చేస్తాడో అని విశ్వాసం, సాహసం చేశా. ఆ వంద తీసి అక్కడ హుండీ ఉంటే అందులో వేసా. ఇప్పుడు నాకు ఎవడు అప్పులేడు వచ్చి నేను పోయి వసూలు చేసుకోవడానికి, నాకు ఇచ్చే అవసరం ఎవరికి లేదు. ఇప్పుడు నా దగ్గర ఉన్నదంతా కూడా దేవుని సన్నిధిలో వేసా. ఇప్పుడు దేవుడు ఎట్లా చేస్తాడో చూడాలని నిలబడ్డా, కూర్చున్నా, ప్రార్థన చేసి కూర్చున్నా. ఎందుకంటే ఎక్కడ ఛాన్స్ ఇవ్వని దేవుడు ఇక్కడ ఛాన్స్ ఇచ్చాడు. నాకిచ్చి నన్ను శోధించమనే మాట ఇక్కడ వాడాడు గనక అసలు ఎట్లా చేస్తాడో చూద్దామని కొంచెం ఆత్మీయ జీవితపు తొలి అడుగులు కదా ట్రైల్ వేసా. ఆయన దాన్ని సీరియస్గా తీసుకున్నాడు. వంద రూపాయలు నా జేబులో ఉంది, అందులో వేసి కొంచెం ప్రార్థన చేసుకుని ఆ మెట్లు దిగి బయటకు వచ్చా. బయట ఒక దైవజనుడు నిలబడి ఉన్నాడు, మరో దైవజనుడు. నేను దాటి వెళ్ళిపోతా ఉంటే నన్ను పిలిచి నా చేతిలో ఒక కానుక పెట్టాడు. ఆ పర్లేదండి అంటే కాదు కాదు తీసుకో అని చేతిలో కానుక పెట్టాడు. ఆయన ఆ టైంలో రాడు, ఆయన ఆ కానుక పెట్టాల్సిన అవసరం కూడా ఆయనకి లేదు. కానీ ఎందుకు వచ్చాడో అప్పుడు అక్కడికి వచ్చాడు. ఆయన నన్ను పిలిచి నా చేతిలో ఐదు వందలు ఉంచాడు. నా దగ్గర ఉన్నది నేను మళ్ళీ ఇది కూడా ఏంది, గంటలు కాదు నిమిషాలలోనే ఈ కార్యం. మళ్ళా పూర్తిగా ఐదు నిమిషాలు కూడా గడవక ముందే నా దగ్గర ఉన్న దాన్ని నేను దేవుని కొరకు కేటాయించినప్పుడు ఐదింతలు మళ్ళా నా చేతికి ఇచ్చాడు. ఇప్పుడు నాకు వారం గురించిన దిగులుందా? ఇంకా రెండు వారాలకు సరిపడా పచ్చడైనా సరే రెండు వారాలకు సరిపడా దేవుడు కృపనిచ్చాడు. ఆ విధంగా ఇవ్వటంలో ఉన్న ఆశీర్వాదం ఏంటి, సాటి వారికి ఇవ్వటంలో దీవెన ఏంటి, దేవుని కొరకు పరిచర్య కొరకు ఇవ్వటంలో దీవెన ఏంటి అనేది చూశా. అప్పటి నుంచి ఇంకా ఎన్నడూ మళ్ళా పరీక్ష చేయలే దేవుణ్ణి. ఎందుకంటే అవసరం లేదు. మనమే నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఉండటానికి చాలా కష్టపడతాం. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు.
హల్లెలూయా. పని చేయించినా సరే, చర్చిలో పరిచర్య పని చేయించినా సరే, కలిగిన దానిలో నుండి వాళ్ళ చేతికి ఎంతో కొంత ఇవ్వడానికి ఇష్టపడతాను. కళ్యాణికి చెప్తాను, సాయంత్రానికి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటారు పని చేసి. ఇంట్లో ఏ పూట కాపూట తెచ్చుకొని తినేవాళ్ళు వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకై వాళ్ళు చెప్పారనుకో, లేదన్నా నేను దేవుని కొరకు పని చేయడానికి వచ్చాను, నా ఇంట్లో సమృద్ధి ఉంది, ఈరోజు నేను దేవుని సన్నిధిలో పనిలో గడపాలని వచ్చాను అంటే, అయినా సరే ఒత్తిడి చేయి ఇవ్వడానికి, మొరాయిస్తే వదిలేయి. కానీ ఖచ్చితంగా మాత్రం కష్టపడ్డవాడికి చేతికి వాని కష్టార్జితం. మామూలు వాళ్ళు ఐదు వందలు ఇస్తే నువ్వు ఆరు వందలు అని చెప్పి, ఎక్కడున్నాడు కళ్యాణ్? ఎక్కడో ఉన్నాడు బయట. నేను చెప్పానో లేదో అడగండి, సాక్ష్యం. ఉన్నాడా? వస్తాడులే, ఏం పర్లే వస్తాడు. వినపడిందిలే నాకు. స్తోత్రం చెప్పండి. కష్టపడ్డవాడి కూలీ కూడా బిగపట్టడానికి లేదు. అయ్యా దేవుడి సేవ చేసావు, అయ్యా దేవుడి కోసం చేసావు, లేక నెత్తిన గుడ్డేసుకొని పో అని చెప్పను. పొద్దంతా చాకిరీ చేసి, మరి బయట చాకిరీ చేస్తే ఈ పని చేయించుకున్నాడు కూలి ఇస్తాడు. దేవుని మందిరంలో దీవెనలు ఇచ్చి పంపిస్తేట ఇష్టపడి నేను సేవ చేయడానికే వచ్చాను అన్నోడికి దీవెనే. పాపం కొంతమంది దేవుని సేవ చేయాలని ఆశ ఉంటుంది, ఇంట్లో జరగదు. అయినా సరే దేవుడు ఇస్తే ఇచ్చాడు, లేకపోతే లేదు చేస్తాను నేను అని వచ్చి చేసేవాళ్ళు ఉన్నారు. ఏదేమైనా పని చేసిన వాడికి పట్టెడన్నం దొరకాలి. లోకస్తుడు ఇచ్చేదానికంటే మిగలానే ఇవ్వాలని చెప్పి చెప్పి ఇప్పిస్తా. లోకస్తుడు ఆరు వందలు ఇస్తే నువ్వు ఇంకొక యాభై కలిపి ఏడు వందలు ఇవ్వు, లేకపోతే ఆరు వందల యాభై ఇస్తే ఏడు వందలు ఇవ్వు. కొంతమంది మొండికి పడదు, వద్దన్నా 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 దండం పెడతా వద్దన్నా ఉందన్నా నేను సరిపో. కష్టపడ్డవాడి కూలి మొర్ర పెట్టిద్దని నాకు తెలుసు. దేవుడు చెప్పాడు, ఏయ్ జాగ్రత్త, పని చేయించుకొని దీవెనలేని సాగనంపవాకు. కష్టపడ్డోళ్ళు ఎవరైనా సరే ఏ ఫీల్డ్లో కష్టపడ్డా వాళ్ళకి అంత అన్నం దొరికేటట్టు చూడు. ఇంకా చెప్పాలంటే సన్నిధిలో కష్టపడకపోయినా నా ఇంట్లో జరగట్లేదన్నా అని ఎవరు వచ్చినా ఉన్నదానిలో అంత ఆహారం దొరికేటట్టు చూడమని చెప్పాడు నా తండ్రి నాకు. ఉన్నదానిలోనే ఉన్నదానిలోనే భేదాభిక్కిని కనిపెట్టు. దీన్ని ఆధారం చేసుకొని మళ్ళీ తాగుబోతు మహారాజులు వస్తారు. అక్కడ మళ్ళీ దేవుని వాక్యమే చెప్పింది, మీ మీరు ప్రేమ కలిగి ఉంటే మంచిదే, కానీ మీ ప్రేమ తెలివితో కూడిందై ఉండాలి, సోది ప్రేమ అయి ఉండకూడదు. మళ్ళీ అక్కడ వివేచన చేసి వీడు మామూలోడా మందు బాబా పరీక్ష చేసి ఇస్తాం. ఎందుకంటే చాలాసార్లు గ్యాంబ్లింగ్ చేశారు, అందుకని. దేవునికి స్తోత్రం.
యథార్థంగా నిజాయితీ నిజంగా ఇంట్లో కఠినమైన పరిస్థితుల్లో ఉండి అది జెన్యున్ అయితే తప్పకుండా తోడ్పాటు అందిద్ది. ఇక్కడే కాదు, తండ్రి సన్నిధి బ్రాంచులు అన్నింటిలో ఇలానే ఉండాలని నేను నా తమ్ముళ్ళకి చెప్పా. నేను చెప్పిన మాట నా తమ్ముళ్ళైన సేవకుళ్ళు తీసుకుంటే ఆ సంఘాలు కూడా సమృద్ధితో దీవించబడతాయి, వర్ధిల్లుతాయి. పిసిని కొట్టేవారం పేనాసేవారం చేశారనుకో, వాడు ఆడే కూర్చుంటాడు. దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఆడే కూర్చుంటాడు. పాస్టర్ కూడా చెబుతున్నా, పాస్టర్ అయినా సరే పిసిని బుద్ధి, పీనాసి కొట్టు బుద్ధి, పిసినారు బుద్ధి, ఈ పనికిమాలిన బుద్ధి పెట్టుకొని మెతుకుపోతే బతుకుపోయిద్ది అన్నట్టుగా దాచి పెట్టుకున్నాడా వాడికి అంతే, అక్కడే కూర్చుంటాడు. వాడు అభివృద్ధి చెందడు, ముందుకెళ్ళడు, ఆ సంఘం వృద్ధి చెందదు, ఆ ఆ సన్నిధిలో ఫుడ్ కూడా ఉండదు, ఉండదు, గ్యారంటీ ఇస్తా. అట్లా కాకుండా బిడ్డలు తీసుకొచ్చింది బిడ్డలకే దాచిపెట్టి వాళ్ళకి లేమి కొదువ కొర కొరత కలిగి ఉంటే వాళ్ళకంత ఆహారం ఇచ్చుకుంటా, ఆదరించుకుంటా, ధైర్యపరచుకుంటా, ప్రోత్సహించుకుంటా, సంఘం అంటే సంఘము కాదు, ఇది ప్రేమ కలిగిన కుటుంబం, దేవుని కుటుంబం అన్న సాక్ష్యాన్ని నిరూపించే విధంగా పరిచర్య చేస్తే దూసుకెళ్ళిపోద్ది ఆ సంఘం. ఎక్కడ అడవిలో ఉన్నా సరే వర్ధిల్లిద్ది యేసునామంలో,
సంఘం ఎక్కడ అడవిలో ఉన్నా సరే వర్ధిల్లిద్ది యేసునామంలో. సరే వర్ధిల్లిద్ది.
పక్క పీనాసేవారం చేశారనుకో, పాస్టర్ అయినా సరే ఇక దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ అన్నమాట మనోడు. వెళ్ళిపోతాడు, దారిద్ర్యపు రేఖ దిగువకి వెళ్ళిపోతాడు. దాతృత్వంతో దాతృత్వంతో త్యాగబుద్ధితో, సమర్పణతో ఏ హృదయాలైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా వర్ధిల్లుతారు. మాట తప్పని దేవుడు నా దేవుడు. ఇట్లా చాలా విషయాలు చెప్పాడు ఆయన. మీతో చెప్పునది.